Hi friends, welcome to Biology for DSC. విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సిలబస్లో భాగంగా మానవ హక్కుల గురించి డిస్కస్ చేస్తున్నాం కదా. part 3 video ఈ వీడియోలో చూద్దాం. మానవ హక్కులు భారత రాజ్యాంగం రాష్ట్రపతి చేత జారీ చేయబడిన ఆర్డినెన్స్ ద్వారా 1993 సెప్టెంబర్ 28న భారత జాతీయ మానవ హక్కుల సంఘం ఏర్పాటు చేయబడింది. రాష్ట్రపతి చేత జారీ చేయబడిన ఆర్డినెన్స్ ద్వారా 1993 సెప్టెంబర్ 28న, 1993 సెప్టెంబర్ 28న జాతీయ మానవ హక్కుల సంఘం ఏర్పాటు చేయబడింది. ఈ ఆర్డినెన్స్ను 1994లో పార్లమెంటు ఆమోదించింది. ఈ ఆర్డినెన్స్ను 1994లో పార్లమెంటు ఆమోదించింది. ఈ చట్టాన్ని అనుసరించి జాతీయ రాష్ట్రీయ మానవ హక్కుల కమిషన్లు ఏర్పాటు చేయబడ్డాయి. ఈ చట్టాన్ని అనుసరించి జాతీయ రాష్ట్రీయ మానవ హక్కుల కమిషన్లు ఏర్పాటు చేయబడ్డాయి. భారత రాజ్యాంగంలో మూడవ భాగంలో ఆర్టికల్ 12 నుండి 35 వరకు ప్రాథమిక హక్కులను పొందుపరిచారు. భారత రాజ్యాంగంలో మూడవ భాగంలో ఆర్టికల్ 12 నుండి 35 వరకు, భారత రాజ్యాంగంలో మూడవ భాగంలో ఆర్టికల్ 12 నుండి 35 వరకు ప్రాథమిక హక్కులను పొందుపరిచారు. ప్రాథమిక హక్కును అమెరికా సంయుక్త రాష్ట్రాల నుంచి గ్రహించారు. ప్రాథమిక హక్కును అమెరికా సంయుక్త రాష్ట్రాల నుండి గ్రహించారు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా 1895లో స్వరాజ్య బిల్లులో లోకమాన్య బాలగంగాధర్ తిలక్ ఈ హక్కులను ప్రతిపాదించారు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా 1895లో స్వరాజ్య బిల్లులో లోకమాన్య బాలగంగాధర్ తిలక్ ఈ హక్కులను ప్రతిపాదించారు. రాజ్యాంగ పరిషత్ ఏర్పాటైన తరువాత సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వంలో ప్రాథమిక హక్కులపై జేబీ కృపాలిని నేతృత్వంలో ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. రాజ్యాంగ పరిషత్ ఏర్పాటైన తరువాత సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వంలో ప్రాథమిక హక్కులపై జేబీ కృపాలిని నేతృత్వంలో ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ నివేదిక ఆధారంగా ప్రాథమిక హక్కులను రాజ్యాంగం మూడో భాగంలో పొందుపరిచారు. రాజ్యాంగ పరిషత్ ఏర్పాటైన తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వంలో ప్రాథమిక హక్కులపై జేబీ కృపాలిని నేతృత్వంలోని ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ నివేదిక ఆధారంగా ప్రాథమిక హక్కులను రాజ్యాంగం మూడో భాగంలో పొందుపరిచారు.
ప్రాథమిక హక్కులు వర్గీకరణ. మళ్ళీ ప్రాథమిక హక్కుల్ని 7 రకాలుగా వర్గీకరించారనమాట. ఆ 7 రకాలు ఏంటి? సమానత్వపు హక్కు, స్వేచ్ఛ స్వాతంత్ర్యపు హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు, మత స్వాతంత్ర్యపు హక్కు, సాంస్కృతిక విద్యా విషయక హక్కు, ఆస్తి హక్కు, రాజ్యాంగ పరిహార హక్కు అనే 7 రకాలుగా ఈ ప్రాథమిక హక్కులను విభజించారు. అయితే మరలా సమానత్వపు హక్కు అంటే హక్కుల్లో మరలా కొన్ని హక్కులు ఆర్టికల్స్ని కలిపి ఒక హక్కులో ఉన్నాయన్నమాట. సమానత్వపు హక్కులో ఆర్టికల్ 14 నుంచి 18 వరకు, ఆర్టికల్ 14 నుంచి 18 వరకు సమానత్వపు హక్కులో ఉంది. 14 నుంచి 18 వరకు. స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు ఆర్టికల్ 19 నుంచి 22 వరకు ఉన్న ఆర్టికల్లు స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కులో భాగంగా ఉన్నాయి. పీడనాన్ని నిరోధించే హక్కు ఆర్టికల్ 23 నుంచి 24, అంటే రెండు ఆర్టికల్స్ ఉన్నాయి పీడనాన్ని నిరోధించే హక్కులో. మత స్వాతంత్రపు హక్కు ఆర్టికల్ 25 నుంచి 28 వరకు మత స్వాతంత్రపు హక్కులు ఆర్టికల్ 25 నుంచి ఆర్టికల్ 28 వరకు మత స్వాతంత్రపు హక్కులో భాగంగా ఉన్నాయి. సాంస్కృతిక విద్యా విషయక హక్కు ఆర్టికల్ 27 నుంచి ఆర్టికల్ 30 వరకు సాంస్కృతిక విద్యా విషయక హక్కు. ఆస్తి హక్కు ఆర్టికల్ 31 వరకు ఆస్తి హక్కు ఆర్టికల్ 31లో ఉంది, కానీ ఆస్తి హక్కు తొలగించబడింది. నెక్స్ట్ రాజ్యాంగ పరిహారపు హక్కు ఆర్టికల్ 32లో ఉందన్నమాట. రాజ్యాంగ పరిహారపు హక్కు ఆర్టికల్ 32లో ఉంది. సమానత్వపు హక్కు 14 నుంచి 18 వరకు, ఆర్టికల్ 14 నుంచి 18 వరకు సమానత్వపు హక్కుగా పేర్కొనడం జరిగింది కదా. ఆర్టికల్ 14లో చట్టం ముందు అందరూ సమానులే అని ఆర్టికల్ 14 చెప్తుంది అనమాట. చట్టం ముందు అందరూ సమానులే. ఆర్టికల్ 15 జాతి, కుల, మత, లింగ, వర్ణ వివక్ష నిషేధమని ఆర్టికల్ 15 చెప్తుంది. జాతి, కుల, మత, లింగ, వర్ణ వివక్ష నిషేధం గురించి ఆర్టికల్ 15 చెప్తుంది. ఆర్టికల్ 16 ప్రభుత్వ ఉద్యోగులలో అందరికీ సమాన అవకాశాలు అని ఆర్టికల్ 16 చెప్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలలో అందరికీ సమాన అవకాశాలు ఇవ్వాలని ఆర్టికల్ 16 చెప్తుంది. ఆర్టికల్ 17 అంటరానితనం నిషేధం. ఆర్టికల్ 17 అంటరానితనం నిషేధం అని చెప్తుంది. ఆర్టికల్ 18 సైనిక విద్యాపరమైన బిరుదులు మినహా ఇతర బిరుదులపై నిషేధం. ఆర్టికల్ 18 ప్రకారం సైనిక విద్యాపరమైన బిరుదులు మినహా ఇతర బిరుదులపై నిషేధం.
స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు ఆర్టికల్ 19 నుంచి 22 వరకు. స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు ఆర్టికల్ 19 నుంచి 22 వరకు ఉంది. ఆర్టికల్ 19 ఏం చెప్తుంది? వాక్ స్వాతంత్ర్యమును, భావ ప్రకటన స్వేచ్ఛ హక్కును ఇవ్వాలని ఆర్టికల్ 19 చెప్తుంది. వాక్ స్వాతంత్ర్యము, భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు ఉండాలని స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కులు ఆర్టికల్ 19 చెప్తుంది. ఆర్టికల్ 20 నేరము శిక్ష నుండి రక్షణ పొందే స్వాతంత్ర్యము. ఆర్టికల్ 20 ప్రకారం నేరము శిక్ష నుండి రక్షణ పొందే స్వాతంత్ర్యం. ఆర్టికల్ 21 జీవించే హక్కు, వ్యక్తి స్వేచ్ఛకు రక్షణ. ఆర్టికల్ 22 ప్రాథమిక విద్యా హక్కు. ఆర్టికల్ 22లో మరలా నిర్బంధము నుండి రక్షణ పొందే హక్కు. ప్రాథమిక విద్యా హక్కు ఏంటి? ఆర్టికల్ 22 ప్రాథమిక విద్యా హక్కు. ఆర్టికల్ 22 నిర్బంధము నుండి రక్షణ పొందే హక్కు. ఇవి స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కులోని ఆర్టికల్స్. నెక్స్ట్ పీడనాన్ని నిరోధించే హక్కులు. పీడనాన్ని నిరోధించే హక్కుల గురించి ఆర్టికల్ 23, 24లలో పొందుపరచబడింది. ఆర్టికల్ 23 అక్రమ రవాణా, కట్టు బానిసత్వం నిషేధం. ఆర్టికల్ 23 దేని గురించి తెలియజేస్తుంది? అక్రమ రవాణా, కట్టు బానిసత్వం నిషేధం. ఆర్టికల్ 24 14 ఏళ్లలోపు బాలలకు పని నుండి విముక్తి. ఆర్టికల్ 24 14 ఏళ్లలోపు బాలలకు పని నుండి విముక్తి. నెక్స్ట్ మత స్వాతంత్రపు హక్కులో 25 నుంచి 28 ఆర్టికల్స్ పొందుపరచబడ్డాయి. ఆర్టికల్ 25 అంతరాత్మ ప్రబోధానుసారం మతాన్ని అనుసరించే స్వేచ్ఛ. ఆర్టికల్ 25 ఏం చెప్తుంది? అంతరాత్మ ప్రబోధానుసారం మతాన్ని అనుసరించే స్వేచ్ఛను గురించి చెప్తుంది. ఆర్టికల్ 26 మత క్రతువులను నిర్వహించుకునే స్వేచ్ఛ. ఆర్టికల్ 26 మత క్రతువులను నిర్వహించుకునే స్వేచ్ఛ. ఆర్టికల్ 27 మత వ్యాప్తికి చేసే వ్యయంపై పన్నులు చెల్లించనవసరం లేదు. ఆర్టికల్ 27 మత వ్యాప్తికి చేసే వ్యయంపై పన్నులు చెల్లించనవసరం లేదు. ఆర్టికల్ 28 ప్రభుత్వ విద్యాలయాలలో మత బోధన నిషేధం. ఆర్టికల్ 28 ప్రకారం ప్రభుత్వ విద్యాలయాలలో మత బోధన నిషేధం. నెక్స్ట్ సాంస్కృతిక విద్యా విషయక హక్కు ఆర్టికల్ 29, 30లు పొందుపరచబడ్డాయి. ఆర్టికల్ 29లో మైనారిటీల ప్రయోజనాల పరిరక్షణ. ఆర్టికల్ 30లో విద్యా సంస్థలను నిర్వహించుకొనుటకు అల్పసంఖ్యాక వర్గాల వారికి గల హక్కు. ఆర్టికల్ 29 మైనారిటీల ప్రయోజనాల పరిరక్షణ. ఆర్టికల్ 30లో ఏం చెప్తుంది? విద్యా సంస్థలను నిర్వహించుకొనుటకు అల్పసంఖ్యాక వర్గాల వారికి గల హక్కు.
నెక్స్ట్ ఆస్తి హక్కు. ఆస్తి హక్కు ఆర్టికల్ 31, ఆర్టికల్ 31లో పొందుపరిచారు. కానీ 26/1979 నుండి రద్దు అయినది. ఆస్తి హక్కు 26/1979, 26/1979 నుండి రద్దు అయినది. 44వ రాజ్యాంగ సవరణ చట్టం 1978 ద్వారా రద్దు చేయబడింది. 44వ రాజ్యాంగ సవరణ చట్టం 1978 ద్వారా రద్దు చేయబడింది. 300A అధికరణం ద్వారా చట్టబద్ధ హక్కుగా మార్చారు. ఆస్తి హక్కును 300A అధికరణం ద్వారా చట్టబద్ధ హక్కుగా మార్చారు. ఈ ప్రాథమిక హక్కు నుంచి చట్టబద్ధ హక్కుగా మార్చారు. చట్టబద్ధ హక్కుగా మార్చారు దీన్ని. నెక్స్ట్ రాజ్యాంగ పరిహారపు హక్కు ఆర్టికల్ 32 ఉందన్నమాట. ఒక ఆర్టికల్ 32లో రాజ్యాంగ పరిహార హక్కు గురించి పొందుపరిచారు. ప్రాథమిక హక్కులకు సుప్రీంకోర్టును ఆశ్రయించే హక్కును రాజ్యాంగ పరిహారపు హక్కు అంటారు. ఆర్టికల్ 32 ప్రాథమిక హక్కులకు సుప్రీంకోర్టును ఆశ్రయించే హక్కు రాజ్యాంగ పరిహారపు హక్కులో భాగంగా ఉంది. ఆర్టికల్ 32లో ఉందన్నమాట. ప్రాథమిక హక్కులకు సుప్రీంకోర్టును ఆశ్రయించే హక్కు, ప్రాథమిక హక్కులకు సుప్రీంకోర్టును ఆశ్రయించే హక్కు ఆర్టికల్ 32లో పొందుపరిచారు. ఇదేంటి? రాజ్యాంగ పరిహారపు హక్కులో భాగంగా ఉంది.